అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలోని ఐనాడ పంచాయతీ పరిధిలో గల రాయిపాలెం ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నాడు అని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇటీవల మధ్యాహ్నం 2:30 గంటలకు పాఠశాలలు మూసి వెళ్లిపోయారు. దీనిపై విలేకరులు ఉపాధ్యాయుడిని ఫోన్ చేసి అడగ్గా నాకు యాక్సిడెంట్ అయ్యింది, అందుకే వెళ్ళాను అని చెప్పారు. దీనిపై పాడేరు జిల్లా విద్యాశాఖ అధికారికి ఫోన్ చేయగా ఎంఈఓను విచారణకు పంపిస్తాను అని తెలిపారు. కాగా శుక్రవారం సదరు ఉపాధ్యాయుడు విలేకరులకు ఫోన్ చేసి అర్జెంటుగా వస్తారా రారా, మీ అంతు చూస్తా, నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటా, నన్ను అడిగేందుకు మీకు ఏం హక్కు ఉంది అంటూ దుర్భాష ఆడడం గమనార్హం. విద్యాభివృద్ధికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ఉపాధ్యాయులకు వేతనాలు ఇస్తున్నా ఉపాధ్యాయులు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తూ విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నారు అనడానికి ఇదే నిదర్శనం.
మీరు రండి ఒకసారి. ఆ రోజు మీరు ఫోన్ చేస్తారు కదా ఈ నెంబర్తో, ఈ నెంబర్కి.
ఎవరు? ఆ,
మీరు రండి ఒకసారి, ఆఫీసర్ వస్తున్నారు ఇక్కడ.
మీరు రెండంటే ఇప్పుడు ఇయ్యాలి ఎలాగ వస్తాం మేము, మాకు వేరే పనులు ఉన్నాయి.
మీరు రావాలండి, వాళ్ళ ఆఫీసర్ వచ్చినప్పుడు మీ ఇష్టం సార్ మెసేజ్ పెడతారు. మీరు రండి.
అవును, ఆఫీసులు వస్తారంటే నిన్న వస్తారని వెయిట్ చేసాం, నిన్న వచ్చారు, నిన్న రాయపల్లి వచ్చాం మేము.
మీరు నువ్వు వచ్చావో, నీవు వచ్చే ఇటు వినయా, నువ్వు ఇటు విను.
ఎంఈఓ పర్యవేక్షణకు వస్తారంటే వచ్చాం.
నువ్వు వచ్చినప్పుడు మర్యాదగా రావాలా. నువ్వు దొంగ దొంగ ఏంటంటే వీడియోలు తీసి పంపుతా పెట్టి నువ్వు మర్యాద రా నువ్వు.
ఏటేటే ఏటే ఏటే ఏమన్నావు? హలో హలో, ఏమన్నావు ఏమన్నావు?
హలో హలో
రాయపల్లి మహేష్ వార్నింగ్ ఇస్తాను చూడు ఒకసారి.
ఏ హలో.
హలో హలో, రా అర్జెంట్గా రాని.
ఆ?